ప్రధానంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి రైతాంగ వ్యతిరేక విధానాల మీద డిమాండ్స్ డే పేరుతోని జాతీయ కమిటీ పిలిపివ్వటం జరిగింది. అందులో భాగంగానే మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. ముఖ్యంగా నరేంద్ర మోడీ అధికారంలోకి రాకంటే ముందు మేము అధికారంలోకి వస్తే రైతాంగానికి రెండింతల లాభాలు తీసుకొస్తాం, అదేవిధంగా 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాం, విదేశీ బ్యాంకులలో మగ్గుతున్నటువంటి మొత్తం నల్లధనాన్ని తీసుకొచ్చి ఒక్కొక్క కుటుంబానికి 15 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి అనేక వాగ్దానాలు చేసిండ్రు. అదే కాకుండా బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే 30 రూపాయలకే లీటర్ పెట్రోల్ ఇస్తామన్నారు. ఇట్లా ప్రజల్ని మభ్యపెట్టి అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం దేశ ప్రజానీకాన్ని మోసం చేసి కార్పొరేట్ కంపెనీల ఆదాయం పెరగటానికి మాత్రమే వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో వాళ్ళ ప్రియమైనటువంటి మిత్రులు అంబానీ, అదానీ, అదానీ ఆస్తులు ఆ రోజు అధికారంలోకి రాకంటే ముందు 400 కోట్లయితే ఈరోజు ప్రపంచంలో 10 మందిలో ఒక్కడిగా ఎదగటానికి పూర్తిగా సహకరించినటువంటి మోడీ ఈరోజు దేశంలో అనేక రకాల వాగ్దానాలు చేసి చివరికి ప్రజల్ని మోసం చేస్తున్నటువంటి మోడీ ఈరోజు అధికారాన్ని అంటిపెట్టుకోవటానికి మాకు 400 సీట్లు వస్తాయని చెప్పి మొన్న ఎన్నికల కంటే ముందు చెప్పి ఆ తర్వాత 240 సీట్లకే పరిమితమైపోయి రెండు అక్కడొకటి ఇక్కడొక కట్టె మీద నడుస్తున్నటువంటి మోడీ ఇప్పుడు ప్రధానంగా మతోన్మాదాన్ని, అదే పక్క దేశాల్లో ఉన్నటువంటి పాకిస్తాన్, చైనాలను బూచి చూపెట్టి ఈరోజు మనల్ని మభ్యపెడుతున్నాడు. ముఖ్యంగా ప్రధానంగా మనం ఇక్కడ దృష్టిలో పెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరు వచ్చిన తర్వాత 370 యాక్ట్ను మేము రద్దు చేసేసినాం, అసలు ఉగ్రవాదులే లేరు, తీవ్రవాదులే లేరు. గతంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ఆయుధాలు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి, వాళ్ళు ఏ పద్ధతుల్లో పనిచేస్తున్నారు అని చెప్పినటువంటి మోడీ ఇప్పుడు ప్రధానమంత్రి వచ్చిన తర్వాత ఈరోజు మరి వాళ్ళందరికీ ఆయుధాలు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి, అసలు లేనే లేరు, దేశంలో ఎలాంటి ఘటనలు జరగట్లేదు అని చెప్పిన తర్వాత మీరు వచ్చిన తర్వాతనే పుల్వామా జరిగింది. ఆ తర్వాత నిన్నగాక మొన్న కాశ్మీర్లో యాత్రికుల మీద దాడి జరిగింది. ఇప్పుడు మేము వాళ్ళ మీద సర్జికల్ స్ట్రైకులు చేస్తున్నాం, ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ మీద దాడులు చేస్తున్నాం. అసలు వాళ్ళు భారతదేశంలో పక్కడబందీగా మనం ఎవరిని కూడా బయటకు రాకుండా, బయట వాళ్ళు లోపలికి రాకుండా ప్రయత్నం చేస్తున్నప్పుడు మరి వాళ్ళు ఎట్లొచ్చి ఇంతమందిని చంపగలిగినారు అని చెప్పి ఆత్మవిమర్శలు చేసుకోవాల్సినటువంటి అవసరం బీజేపీకి కానీ లేదు కేంద్ర ప్రభుత్వానికి ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తున్నా. నిజంగా ఎవడు ఎక్కడ ఉన్నా, అసలు దోపిడీ ఎక్కడుందో, పీడన ఎక్కడుందో అక్కడ ప్రతిఘటన ఉంటుంది, దానికి వ్యతిరేకంగా పోరాటాలు ఉంటాయి. అవన్నీ మీరు చూడకుండా మీ పద్ధతుల్లో మతాన్ని అడ్డం పెట్టో లేకుంటే పక్క దేశాలను చూపెట్టో మీరు ఈరోజు పబ్బం గడుపుకుంటామంటే కుదరదు. పండిస్తున్నటువంటి పంటలకు గిట్టుబాటు ధరలు లేవు. ముఖ్యంగా రైతాంగం అనేక రకాలుగా ఆందోళన చేస్తుంటే పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. నిన్నగాక మొన్న ఎస్కేఎం నాయకుడైనటువంటి తికాయత్ మీద మీరు దాడి చేయించిన పరిస్థితి మర్చిపోతున్నారా? మీకు వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళ మీద దాడులు, వాళ్ళ మీద కేసులు, మిమ్మల్ని పొగిడితే, మిమ్మల్ని ఆకాశానికి ఎత్తితే వాళ్ళకు మాత్రం అనేక రకాల బిరుదులు ఇస్తున్నారు. ఇది కాదు రైతాంగానికి కావాల్సింది ఏంది, ప్రజలకు కావాల్సిన ఏంటి? ఈ పద్ధతులు ఆలోచించినప్పుడు మాత్రమే ఈ ప్రతిఘటన ఉండదు, పోరాటాలు ఉండవు. ముఖ్యంగా మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అమెరికాతోని ప్రధానంగా మీరు స్నేహం చేస్తున్నారు. పెద్ద ఎత్తున సుంకాలు వేస్తామని చెప్పిండు ట్రంప్. మరి దాని మీద ఇప్పటిదాకా ఒక్క మాట మాట్లాడలేదు. మిగతా వాళ్ళకు అనుకూలమైనటువంటి వాళ్ళ మిత్ర దేశాలు కూడా మీకు తగ్గట్లు మేము కూడా ఈ సుంకాలని పెంచుతామని చెప్పి పెంచిండ్రు. కానీ మోడీ నుంచి ఇప్పటిదాకా ఒక్క మాట రాలేదు ఆ సుంకాల మీద. అంటే మోడీ ప్రధానంగా అమెరికాకు తొత్తుగా వ్యవహరిస్తున్నాడు, ట్రంప్కు తొత్తుగా వ్యవహరిస్తున్నాడు. కాబట్టి ఏం మాట్లాడకుండా వాళ్ళు తా అంటే తిన్ను తందాన అంటున్నాడు తప్ప ఇంకోటి కాదు. ఈ పద్ధతి ఇట్లాగే కొనసాగితే అక్కడ ట్రంప్కు వ్యతిరేకంగా 100 రోజుల్లోనే మొత్తం అమెరికా వ్యాప్తంగా ఎట్లయితే నిరసన వచ్చిందో, మీ విధానాలు ఇలాగే కొనసాగితే గతంలో రైతు ఉద్యమం ఎట్లయితే వచ్చి వాళ్ళకి మీరు క్షమాపణ చెప్పే పరిస్థితి ఎట్లొచ్చిందో అదే పద్ధతి మళ్ళీ రాకుండా చూసుకోవాలంటే రైతాంగాన్ని ఆదుకోవాలి, ప్రజల్ని ఆదుకోవాలి, అదేవిధంగా కార్మికులను ఆదుకోవాలి. లేకపోతే మాత్రం ఖచ్చితంగా ప్రజల ప్రతిఘటన, మీ తిరుగుబాటు రాక తప్పదని చెప్పి ఈ సందర్భంగా నేను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా. అధికారంలోకి రాకంటే ముందు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు 2006 నాటి అటవీ హక్కుల చట్టాన్ని మేము పూర్తిగా అమలు చేస్తాం, పట్టాలు ఇచ్చినవి కూడా ఇల్లు గుంజుకొని భూములకు రాణిస్తలేరు, మేము వస్తే అందరికీ ఇస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి మరి ఇస్తున్నాడా?
గతంలో కేసీఆర్ ఏ విధానాన్ని అయితే అవలంబించిండో వాటికి భిన్నంగా ఇలా ఏమీ లేదు. కాబట్టి ఏది ఏమైనా రైతాంగ ఉద్యమాలు బలపడ్డప్పుడు మాత్రమే పాలకులు మనం చెప్పినట్లు వింటారు. లేకపోతే ఇదే పద్ధతుల్లో నిర్బంధం కొనసాగిస్తారు, కేసులు కొనసాగిస్తారు, జైళ్ళకు పంపుతారు. వాటికి వెరవకుండా రైతాంగాన్ని పెద్ద ఎత్తున వీధుల్లోకి తీసుకురావాల్సినటువంటి అవసరం మనలాంటి సంఘాల మీదనే ఉంది. మనం అందరం కూడా అలాంటి పోరాటాలకు రైతాంగాన్ని సిద్ధం చేయాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన రాష్ట్ర కమిటీకి మరోసారి ధన్యవాదాలు తెలిపి ముగిస్తున్నాం.